హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఎంతో కమ్మగా ఉండే చిన్న పిల్లలకు కూడా చక్కగా అన్నం పిసికేసి ఇంత పప్పు వేసి కొంచెం నెయ్యి వేసి తినిపిస్తే ఎంతో కమ్మగా ఉండే వంకాయ పప్పు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేసినట్లుంటే నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరి దీని తయారీ విధానం చూద్దామా అండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో మనం ఒక చిన్న టీ గ్లాస్ అంతా కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసుకోండి. సో ఇక్కడ నేను కందిపప్పు శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక రెండు వంకాయలు పెద్దవి తీసుకున్నానండి. ఇప్పుడు వంకాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. సో వంకాయలు పెద్ద ముక్కలు కట్ చేసిన ఏంటని ఆలోచిస్తున్నారా? చక్కగా ఉడికిపోద్ది. చూ చూడండి మీరే, ఒక రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికిపోద్ది. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోండి. తగినంత పసుపు, తగినంత కారం వేసుకోండి. వేసిన తర్వాత పప్పు ములిగేంత వరకు నీళ్ళు వేయండి. ఇందులో చింతపండు కానీ టమాటా కానీ ఏమి వేయకండి, టేస్ట్ మారిపోద్ది. ఈ విధంగా ట్రై చేస్తేనే మనకి వంకాయ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికించిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని గరిటెతోనే చక్కగా ఈ విధంగా మెదిపేయండి పప్పు. మనం పప్పు గుత్తుతో ఏం మెదపాల్సిన అవసరం లేదు. చూసారా, చక్కగా ఉడికిపోయింది కదండి. ఇందులోకి మనం తాలింపు అనేది వేసుకుందామండి. తాలింపు కోసం నేను తగినంత ఆయిల్ వేసేసుకొని, సో చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. నేను ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మీకు ఇష్టం ఉంటే ఇంగువ వేసుకోండి. ఈ విధంగా తాలింపు దోరగా ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసుకున్న వంకాయ పప్పులో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం పప్పు ఇంతగా మెదిపేసాం కదండి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా ఏమి ఉడికించాల్సిన అవసరం లేదండి. చూసారా, ఎంతో రుచిగా ఉండే వంకాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. సో నల్ల వంకాయలు కూడా వేసుకోవచ్చు అని మీకు డౌట్ రావచ్చు. నల్ల వంకాయల కన్నా తెల్ల వంకాయలు అయితేనే మనకి పప్పు వంకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. తప్పకుండా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Bye bye.